హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో mutton curry చూద్దామండి. స్పైసీ మటన్ కర్రీ. ఈ విధంగా ఒక కుక్కర్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మటన్ శుభ్రంగా కడిగి పెట్టుకొని దాల్చిన చెక్క, లవంగా, ఇలాచి బాగా కచ్చాపచ్చిగా దంచుకొని 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని బాగా మంచిగా వేయించుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసుకొని బాగా వేగిన తర్వాత మటన్ వేసేసి చూడండి చక్కగా ఈ విధంగా కలుపుకొని బాగా వేగాలండి. మటన్ బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఈ విధంగా మగ్గాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. కొద్దిగా ధనియాలు, కొంచెం జీలకర్ర, పట్ట, లవంగ, ఏలగలు, కొంచెం అంత గసగసాలు, ఎండు కొబ్బరి ఫ్రై చేసుకొని పొడి పట్టేసుకుందాం. కొద్దిగా మిరియాలు వేసుకొని ఇప్పుడు మటన్లో కొద్దిగా కారం వేసుకొని కొంచెం అంత వాటర్ వేసుకొని 3-4 విసులు పెట్టుకొని మనం చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ వేసేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని కొంచెం అంత తగినంత సాల్ట్ వేసేసుకొని మన మటన్ కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. ఈ మసాలా వేసి ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel.